Welcome to Usha's garden అండి. నిన్న గార్డెనర్ చేత కొన్ని పనులు చేయించాము, మీకు చూపిస్తాను. ఏంటంటే ఈ సన్నజాజి చెట్టు యాక్చువల్లీ అక్కడ కనిపిస్తుంది కదా మీకు, దానికి ఆ చివరి పెట్టామన్నమాట. లాస్ట్కి ఆ చివరికి ఉండేది. ఇది ఏమవుతుందంటే ఈ మెష్ ఇలా చిన్న చిన్నగా ఉన్నాయి కదా హోల్స్, దానికి అది అటు సైడ్ ఆ హోల్స్ నుంచి అటు సైడ్ వెళ్ళిపోయి తీగంతా అటు సైడ్కి పాకేసింది అనమాట. పూలు కోసుకోవడానికి ఉండట్లేదు. మీకు ఎవరికైనా ఉపయోగపడుతుందేమో చెప్తే అని చెప్తున్నాను. ఇలాంటి పెట్టుకుంటే కొంచెం డిసడ్వాంటేజ్ ఉంది యాక్చువల్లీ, చెయ్యి దూరదు కదా మనకి. దానివల్ల ఏమవుతుందంటే మనకి మొక్కలు అటువైపు వెళ్ళిపోతున్నాయి. ఇగో ఈ గులాబీ మీకు చాలాసార్లు చూపించాను కదా, ఇవి కూడా పువ్వులు ఇదిగో అక్కడ కనిపిస్తుంది చూడండి మీకు. అటు సైడ్ మొగ్గలు అటు సైడ్ వెళ్ళిపోయి గుత్తులు గుత్తులు పూసేస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి కోసుకోవడానికి అవ్వదన్నమాట. మా అబ్బాయి అలా వెళ్ళి అటు సైడ్ నుంచి కోసుకొని వస్తూ ఉంటాడు. కొంచెం క్రీపర్స్కి మనం చెయ్యి దూరేటట్టుగా పెట్టుకోవాలి అని అర్థమైంది తర్వాత. సో ఈ చివరికి ఉండేదన్నమాట అది విరజాజి చెట్టు. ఆ చివరికి ఎక్కడికి ఉంటే అది కొంచెం కట్ చేసేసి, కొద్దిగా చిన్నగా కట్ చేసి అవి తీసి మేము ఇక్కడ పెట్టామన్నమాట. ఈ చివర కూర్చునే ప్లేస్లో, నాకు ఇలాగా కూర్చునే ప్లేస్లో అలా పువ్వులు వాసన వస్తూ ఉంటే అలా పర్గోలాలో అలా ఇష్టం. అక్కడ కూర్చుంటే అలా వాసన వస్తూ ఉంటే, ఎందుకంటే చమేలి ఆ విరజాజి చెట్టు అక్కడ వేసుకున్నాను అనమాట, అక్కడ తెచ్చి పెట్టుకున్నాను. ఈ విరజాజి చెట్టు ఒకటి, ఈ చమేలి చెట్టు ఒకటి ఏమైంది కిందకు వచ్చేసి ఇదంతా దీన్ని మూసేసింది. ఈ చెట్లు ఏం కనిపించట్లేదు అసలు. అది బరువు ఎక్కిపోయింది, బాగా కొమ్మలు వచ్చేసేదానికి బాగా పూస్తుంది పూయడం. అయితే దాని బరువు అంతా కిందకు వచ్చేసి అదంతా కట్టామన్నమాట నిన్న. అదిగో ఇలా తాడులు పైకి ఇలా కట్టి దాన్ని కొంచెం ముందు ఇక్కడ ఉన్న మొక్కలు కనిపిస్తున్నాయి ఇప్పుడు. ఇది కూడా బాగానే పూస్తుంది ఇప్పుడు. దానికి పాపం మొన్నటి వరకు గాలాడలేదు, ఇవి బాగానే మొగ్గలు చూడండి. పింక్ మందారం చక్కగా మొగ్గలు వచ్చిందనమాట ఇది.
మొక్కకి బాగా గాలి ఆడుతూ ఉండాలి, సూర్యరశ్మి తగులుతూ ఉంటే అప్పుడే చక్కగా పూలు పూయడానికి అవకాశం ఉంటుంది మనకి. ఇలా ఇది ఎల్లో కలర్ గులాబీ అన్నమాట. ఈ లోపల ఉండిపోయింది, ఇది కిందకు ఉండడం వల్ల చమేలీ చెట్టు ఇప్పుడు ఇది పాపం పైకి వచ్చింది. దీనికి మొగ్గలు కూడా వస్తున్నాయి. ఇక్కడ మొక్క మొన్నటి వరకు మీకు మొక్క ఇది మూసుకుపోయి చూపిస్తుంటే కూడా కనిపించలేదు. ఇవన్నీ రెయిన్ లిల్లీ అన్నమాట. ఏదో ఒక మొక్క వేసాను నేను, ఇలా స్ప్రెడ్ అయిపోయాయి ఇవన్నీ. చూడండి మీకు చూపిస్తా ఇక్కడ. ఇదిగో చూసారు కదా, ఇలా స్ప్రెడ్ అయిపోయి లోపల ఇలా దుంపలు వచ్చేస్తాయి అన్నమాట వీటికి. ఇదిగో కనిపిస్తుంది కదా మీకు దుంప. ఇవి ఇలా బోల్డ్ దుంపలు వచ్చేస్తాయి అన్నమాట. ఇదిగో ఇక్కడ ఒకటి వచ్చింది, ఇక్కడ ఒకటి వచ్చింది. ఇవన్నీ దుంపలు వచ్చేస్తాయి లోపల. ఇలా స్ప్రెడ్ అయిపోతాయి అన్నమాట. ఇంకా మనం తీసుకుని మళ్ళీ వేరే కుండీల్లో పాతుకోవచ్చు. అలా పాతుకుంటే బాగుంటుంది. ఇదేమో వైట్ గులాబీ, చాలాసార్లు చూపించా కదా మీకు. ఇది వైట్ గులాబీ. ఇక్కడేమో red colour, pink colour button rose లాగా ఉంటుంది, చిన్న చిన్న బటన్ రోజ్. అవి కూడా గుత్తులు గుత్తులుగా బాగా పూస్తుంది. అది వేసాము ఇక్కడ. సో ఇదంతా ఇప్పుడు కనిపిస్తుంది అనమాట అలా. అది చక్కగా పైకి కట్టేయడం వల్ల ఇలా గాలి ఆడుతూ చక్కగా వాటికి సూర్యరశ్మి తగులుతూ ఉంటేనే మొక్కలు చక్కగా వెల్ డ్రైన్ సాయిల్ ఉండాలి, అన్నీ కరెక్ట్గా ఉంటేనే అవి పువ్వులు పూస్తాయి. సరిగ్గా మనం ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలి పూల మొక్కలకి. ఇంకా ఏం చేసామంటే ఇవి ఇప్పుడు పూయటం లేదు కదా మల్లెపూలు అవి కొంచెం కట్ చేయించాను. మల్లెంట్లు ఒకటి కట్ చేయించాము. మళ్ళీ చిగురు పడుతుంది, అవి చిగురు పట్టేస్తాయి. అవి 2-3 చోట్ల ఉన్నాయన్నమాట. అక్కడ ఒకటి, ఇది బొడ్డు మల్లి, ఇవి కూడా కట్ చేయించేసాము.
అన్నీ కట్ చేయించాము. అవి మన సీజనల్ కాదు కదా, ఇప్పుడు సీజనల్ ఫ్లవర్స్ని బాగా చూసుకోవాలి. ఇవి మళ్ళీ చిగురు పట్టేసి మళ్ళీ మనకు బాగా వచ్చేస్తాయి అన్నమాట. తర్వాత మన సీజన్ టైంకి రెడీ అయిపోతాయి అన్నమాట. ఇది జామ చెట్టు, గ్రాఫ్టెడ్ జామ చెట్టు అన్నమాట. ఇది కాయలు వచ్చేది నేను వీడియోలు తీసేసరికి ముందర వచ్చాయన్నమాట. తర్వాత ఇదిగో కొంచెం పెద్దగా ఎదుగుతోంది ఇప్పుడు, ఇంకా కాయలు రావాలి. ఇది మొన్న ఎప్పుడో చూపించా కదా మీకు, వంకాయ మొక్కలన్నీ మేము నారు వేసుకుని వేసిన మొక్కలు ఇప్పుడు ఇదిగో చిన్న చిన్న కాయలు వస్తున్నాయి దానికి. ఇది మధుకామిని మొక్క, ఫేస్బుక్లో కొన్నానని చెప్పాను కదా. ఈ మొత్తానికి బతికింది, బాగానే బతికింది. ఇంకా పూలు పోయడం మొదలు పెట్టాలి. బాగా పూస్తుంది ఇది చక్కగా. మన లెమన్ పువ్వులు ఉంటాయి కదా చూసారు, అలా ఉంటుందన్నమాట. ఆరెంజ్ జాస్మిన్ అంటారట దీన్ని, మధుకామినిని. ఇక వంకాయలు ఇటు కూడా ఉన్నాయండి, ఓయ్. చిన్న చిన్న వంకాయలు, అదిగో అటు అటు కూడా కాసాయి. ఇంకొకటి చూపిస్తా మీకు. మీకు నిమ్మ చెట్టు చూపిస్తాను. నిమ్మకాయలు షార్ట్లో పెట్టాను, మీరు చూసారేమో. ఇగో బుల్లి బుల్లి కాయలు గుత్తులు గుత్తులుగా వచ్చాయి చూడండి. అదిగో కాయలు, భలే హ్యాపీగా ఉంటుంది ఇలా చూస్తుంటే. ఇదిగో ఇదిగో చిన్ని చిన్ని కాయలు. లోపలికున్నాయి. ఇదిగో ఒక కాయ కనిపిస్తుంది. ఇదిగో ఇదిగో నా చెయ్యని చోట బాగా వచ్చింది పూత. ఇంతవరకు నిలబడతాయి అనుకున్నాను. అదిగో అక్కడ కనిపిస్తుంది చూడండి. బాగానే వస్తున్నాయి కాయలు, బుల్లి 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 కాయలు. పిందెలు పిందెలు బుల్లి బుల్లి పిందెలు వేసాయి. నిమ్మకాయలు.
ఇక్కడ చూడండి, తమలపాకు ఉంది కదా, దాని పక్కనే లిల్లీ మొక్కలు వేశాను. ఇదిగో లిల్లీ దుంపలు ఫేస్బుక్ మార్కెట్ నుంచి తీసుకొచ్చామన్నమాట. తీసుకొచ్చి ఇందులో వేసాము. ఆల్రెడీ ఇందులో దుంపలకి అలా చిన్న చిన్న మొక్కలు ఉన్నవే పంపించారు వీళ్ళు ఫేస్బుక్ మార్కెట్ నుంచి. చూడండి, ఇప్పుడిప్పుడే అందుకుంటున్నాయి అన్నమాట కొత్త కొమ్మలు అవి వచ్చి. మళ్ళీ వీటిని రీపాట్ చేసేయాలి. ఒక్కొక్క దాన్ని తీసి వేరే పార్ట్స్లో ఒక్కొక్కటి విడివిడిగా వేసుకోవాలి, అప్పుడే బాగా పూస్తాయి. భలే వాసన చాలా బాగుంటుంది కదా. ఒకసారి పువ్వు పూసాక చక్కగా చాలా రోజులు, ఒక 10 రోజుల వరకు ఉంటుంది మన లిల్లీ పువ్వులు అవి. ట్యూబర్ రోజ్ అంటారు కదా వాటిని. అలాగా ఏం లేదు, వెల్ డ్రైన్ ఉన్న దాంట్లో చక్కగా కింద ఆ పాటకి కింద కొంచెం ఏదైనా రాళ్ళు పెట్టేసుకుని మట్టిలో వెర్మి కంపోస్టు, కౌడంగు, ఇంకా శాండు అవి కలిపేసుకుని మట్టిలో వేసేసుకుని పెట్టేసుకోవడమే. నీళ్ళు ప్రాపర్గా వెల్ డ్రైన్గా పోవాలన్నమాట. నీళ్ళు పోసామంటే, లేకపోతే దుంప మనకి కుళ్ళిపోతుంది. అది దుంప కదా, కుళ్ళిపోతుంది అనమాట. జాగ్రత్తగా పెంచుకోవాలి అలా. ఇవి డబల్ పెటలు, ఇంకా సింగిల్ పెటలు ఉన్నాయి ఇందులో. రెండు పంపించారు వాళ్ళు, రెండు తీసుకున్నా. డబల్ పెటలు ఉంది, సింగిల్ పెటలు ఉంది. మంచి స్మెల్ వస్తుంది చక్కగా. చూద్దాం, వచ్చాక మీకు అందరికీ చూపిస్తా. మీకు స్పూన్ టమాటా వేసినవి చూపించాను కదా అప్పుడు, వేయించిన మళ్ళీ విడిగా పాతడం అని చూపించా కదా. ఇదిగో వస్తున్నాయి అవి పువ్వులు, పూత పట్టింది ఇప్పుడు, అన్ని చోట్ల పూత వచ్చింది. ఇదిగో ఇక్కడ కూడా స్పూన్ టమాటా పూత వస్తుంది. అదండి ఈరోజు వీడియోలో మా గార్డెన్లో విశేషాలు. మీకు అందరికీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy gardening. Thank you all.